ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. ముకుందమాల కులశేఖరాల వారి యొక్క శ్రీ వారు రచించినటువంటి గ్రంథం స్తుతిమాల. ఒక నలభై శ్లోకాలు ఉన్నటువంటి ముకుందమాలలో ప్రతి శ్లోకం కూడా ఆత్మబోధన సూచిస్తుంది. ఒక మహానుభావుడు పూర్వకాలంలో మానస బోధ శతకము అని రాశారండి. ఎప్పుడో ఒక వంద రెండు వందలు మూడు వందల సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఆ గ్రంథం కూడా ఎక్కడ కనపట్ల, ఏదో పెద్దవాళ్ళ దగ్గర ఉందేమో కానీ ఇప్పుడు అపూర్వమైన గ్రంథం. దాంట్లో మకుటం మనసా హరిపాదములాశ్రయింపుమా, దాంతో పూర్తవుతుంది. అది నాలుగవ పాదం, మనసా హరిపాదములాశ్రయింపుమా అని. మా పూర్వీకులు దాన్ని, మా తండ్రి గారి తల్లి ఎప్పుడు కూడా ఈ ఈ శతకాన్ని చదువుతూ ఉండేది, మనసా హరిపాదములాశ్రయింపుమా అంటూ. దాంట్లో చెప్పేది ఏమిటి అంటే, ఊరినే వెంపర్లాడబాకవే, పెక్కురు బక్కదైవముల గొలిచెదరు అట్లు కాదయా, మ్రొక్కెను నీకు మ్రొక్కవలే, మోక్షమసంగిన నీవు ఈవలెన్ తక్కిన మాటలేమిటికి దాశరథి కరుణాపయోనిధి అని రామదాసు గారు చెప్పినట్లుగా, ఆ దేవుడు ఈ దేవుడు ఆ దేవుడు ఈ దేవుడు ఇవన్నీ ఎందుకురా లేనిపోని పెట్టుకుంటావు, వీళ్ళంతా రక్షిస్తారా? రక్షకుడు సర్వరక్షకుడు భగవంతుడు. ఆ భగవంతుడే శ్రీకృష్ణ పరమాత్మ లేక శ్రీమన్నారాయణుడు, ఆయన ఆయన యొక్క వివిధ రూపాలు వివిధ అవతారాలు అని చెప్తూ ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు ఆయన. నాథేన పురుషోత్తమే నాథేన పురుషోత్తమేతి జగతామేకాధిపే చేతసా సేవ్యే స్వస్య పదస్య దాతరి సురే నారాయణే తిష్టతి యం కంచిత్ పరుషాధమం యం కంచిత్ పురుషాధమం కతిపయ గ్రామే చ మల్పార్ధదం సేవాయై మృగయామహే నరమహో మూకా వరాకావయం అనే శ్లోకం అండి. ఏ అద్భుతం అండి! మా యొక్క నాథుడైనటువంటి వాడివి, అఖిల అండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి వాడివి, కేవలం మనసు చేత మనస్సు చేత సేవించినటువంటి వాళ్ళకి తన స్థన తన తన నిత్య విభూతి స్థానమైనటువంటి పరమపదాన్ని అను అనుగ్రహించేటువంటి వాడు శ్రీమన్నారాయణుడు ఉండంగా ఆయన్ని సేవించకుండా ఏవో కొన్ని గ్రామాలకు అధిపతి, ఒక గ్రామగణాన్ని, లేదా కొంచెం మాత్రం ధనము చే ధనమున్నటువంటి వాడిని, ఒక పురుషుల్లో అధముడైనటువంటి వాడిని, ఎవడో ఒక పనికి మాలిన వాడిని పనికొస్తాడు అనుకొని వాడిని ఎందుకు ఆశ్రయిస్తావయ్యా?
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడిని ఆశ్రయించవలసిన కదా. ఆశ్రయే జగదాశ్రయం. ఈ జగత్తంతా ఎవరిని ఆశ్రయించి ఉందో వాడిని ఆశ్రయించాలి కానీ నీ వ్యర్థుల్ని ఆశ్రయించేది నా మడవే, నా మాట వినవే అని వాళ్ళని వెతుకుతూ వెతుక్కుంటూ ఉన్నావే. ఎంత మూర్ మూర్ఖులం మనం, ఎంత అజ్ఞానులం మనం. సర్వ జగత్స్వామిత్వాన్ని పొందినటువంటి శ్రీమా శ్రీమన్నారాయణని మాత్రమే శాశ్వతానంద జనకమైనటువంటి మోక్ష సామ్రాజ్యాన్ని అనుగ్రహించేటటువంటి పరమాత్మని విడిచిపెట్టి వాడా వీడా వీడా వాడంటూ తిరుగుతున్నవే, ఏం పిచ్చి మనసా, నీకేమైనా బుద్ధి ఉందా లేదా? పక్క నారాయణుడు కాకుండా తద్భిన్నమైనటువంటి దేవతలను కానీ మనుషుల్ని కానీ సేవించినట్లయితే ఎడతెగనటువంటి సంసార బంధంలో చిక్కుకుపోయి పుట్టడం సావడం మళ్ళా పుట్టడం మళ్ళా సావడం మళ్ళా పుట్టడం ఈ చక్ర బంధంలో ఇరుక్కుపోతావు. ఓ మూఢుడా, మోక్షప్రదుడైనటువంటి ముకుందుడు శ్రీమన్నారాయణ ఉండగా ఎందుకు అలా ఆ రకంగా వా నరాశ్రయం చేస్తావే? పరాశ్రయం చేయాలా, నారాయణాశ్రయం చేయాలి కానీ నిరంతరం కూడా వాడి వెంట పోయి వీడి వెంట పోయి వాడే ఉద్ధరిస్తాడు, ఈ పార్టీ వాడు ఉద్ధరిస్తాడు, వాడు ఉద్ధరిస్తాడు అనుకుంటున్నావే, ఎంత అజ్ఞానంలో ఉన్నావే అని హెచ్చరిస్తున్నాడు మనస్సుని. మదన పరిహర స్థితిం మదీయే మనసి ముకుంద పదారవిందధామ్ని హరనైన కృశానునో కృశోసి స్మరసి చక్ర పరాక్రమం మురారేహి. ఏయ్ మన్మధుడా, ఈ మన్మధుడు అంటే ఎవరు? కామ ప్రవృత్తులను రెచ్చగొట్టేటువంటి వాడు. ఆయన చేతిలో ఉండే బాణం ఏది? చెరుగ్గడ. చెరుగ్గడని ధనస్సుగా పెట్టుకొని పూలని బాణాలుగా పెట్టుకొని సంధిస్తూ ఉంటాడు మనుషుల మీద. అంటే వాళ్ళు ప్రేమను పుట్టిస్తూ ఉంటాడు, విరహం పుట్టిస్తూ ఉంటాడు, కామతాపాన్ని పుట్టిస్తూ ఉంటాడు. ఓ మన ఓ మన్మధుడా, నా మనస్సు సర్వ జగత్స్వామి అయినటువంటి ముకుందుడి పాదపద్మాల్లో ని నిశ్చలమై ఉన్నదయ్యా. కాబట్టి దయచేసి I request you, నీవు నా మనసు నుంచి పో, వెళ్ళిపో. ఇందు ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి ముందు ఒకప్పుడు శివుడికి కీడు చేస్తేవి, ఆయన యొక్క క్రోధాగ్నికి బలైపోతివి, భస్మమైపోతివి, ఇంకా నీకు బుద్ధి రాలేదా? అలాంటి వాడివే సర్వాధికుడైనటువంటి మురారి ముకుందుడు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క చక్ర పరాక్రమాన్ని స్మరించకలేక స్మరించ ఒకసారి స్మరించు అర్థమవుతుంది ఏమవుతావు రేపొద్దున. భగవన్ నిగ్రహం సర్వారిష్టదాయకం. కాబట్టి నువ్వు బతికి బట్ట కట్టాలనుకున్నట్టయితే నా మనసులోంచి బయటికి వెళ్ళిపో, దూరంగా వెళ్ళిపో. నా మనస్సు అంతా కూడా కృష్ణ పరమాత్మ భగవంతుని యొక్క పాదాలని ఆశ్రయించి ఉన్నది, ఎందుకు నన్ను డిస్టర్బ్ చేస్తావు, పో వెళ్ళిపో అని మందలిస్తున్నాడు కృష్ణ కులశేఖర ఆళ్వార్లు ఈ మన్మధుణ్ణి. జై శ్రీరామ్.